ప్రేమ రూపా, నీ ప్రేమ మకరంద మాధురిలో నా హృదయ సీమ పులకించే జేసువా, నీ గీతం నే పాడనా.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య 17వ ఆదివారపు పఠనాలను ధ్యానం చేసుకుందాం. ఈనాటి మొదటి పఠనముగా రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయము వచనములు 42 నుండి 44 వరకు, మరియు రెండవ పఠనంగా ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ 4వ అధ్యాయము వచనములు 1 నుండి 6 వరకు, సువిశేష పఠనముగా యోహాను గారు రాసినటువంటి పవిత్ర సువిశేషము 6వ అధ్యాయము వచనములు 1 నుండి 15గా ఉంటూ ఉన్నాయి. ఈ మూడు పఠనాలను కొద్దిసేపు ధ్యానం చేసుకుందాం. మనం విన్నటువంటి మొదటి పఠనంలో దేవాది దేవుడు ఎలీషా ప్రవక్త ద్వారా అద్భుతాలు చేసేటువంటి ఒక అద్భుతాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ అద్భుతం ఏమనగా, యవధాన్యపు రొట్టెలను 20 రొట్టెలను 100 మందికి పంచేటువంటి ఒక అద్భుత ఘట్టాన్ని, సంఘటనను మనం వింటూ ఉన్నాం. ఈ యొక్క పఠనంలో ఒక యువకుడు ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చి, అయ్యా, నాకు పండినటువంటి పంటలో యవధాన్యపు రొట్టెలను నేను తయారు చేసుకొని తీసుకుని వచ్చాను అని చెప్పినప్పుడు, ఆ రొట్టెలను అందరికీ పంచిపెట్టండి అని ఎలీషా ప్రవక్త చెబుతూ ఉన్నాడు. కానీ ఆ రొట్టెలు ఏమాత్రము ఇంతమందికి సరిపోవని అక్కడ కూర్చున్నటువంటి ఒకరు చెబుతున్నటువంటి మాటలు వింటూ ఉన్నాం. ఎలీషా ప్రవక్త, ఇది దేవుని వాక్కుగా మీరు ఆలకించి వాటన్నిటిని కూడా పంచిపెట్టండి అని చెప్పినప్పుడు అద్భుత రీతిన వారందరూ కూడా ఆ యొక్క రొట్టెలను తింటూ ఉన్నారు. తిన్న తరువాత ఇంకా కొన్ని రొట్టెలు మిగిలి ఉన్నవి అని అక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయము 44వ వచనము. ప్రవక్త ఆదేశము చొప్పున శిష్యుడు రొట్టెలను పంచిపెట్టెను. ప్రభువు చెప్పినట్లే ప్రవక్తలెల్లరూ భుజించిన పిమ్మట ఇంకను కొన్ని రొట్టెలు మిగిలెను అని అక్కడ వాక్యము వింటూ ఉన్నాం.
ఈ రీతిగా దేవుడు ఎలీషా ద్వారా ఒక గొప్ప అద్భుతాన్ని చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క అద్భుతము మనం వినబోయేటువంటి సువిశేషానికి ఒక ఉపోద్ఘాతంగా ఉంటూ ఉంది. ఆ సువిశేషంలో ఉన్నటువంటి సారాంశాన్ని తెలుసుకోబోక ముందు ఈరోజు మనం విన్నటువంటి రెండవ పఠనంలో కొన్ని వాక్యాలు ధ్యానం చేసుకుందాం. మనం విన్నటువంటి రెండవ పఠనము పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ నుండి చదువుకుని ఉంటూ ఉన్నాం. పోయిన వారం ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ నుండి మనం చదువుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏమనగా, యూదులు క్రైస్తవులు, యూదులు అన్యులు ఇరువురు కూడా క్రీస్తును కేంద్ర బిందువుగా చేసుకొని జ్ఞాన స్నానం ద్వారా వారిరువురు కూడా క్రైస్తవులుగా మారుతూ ఉన్నారు. ఈ విధంగా క్రీస్తును అనుసరించేటువంటి వారుగా వారు మారుతూ ఉన్నారు, తయారవుతూ ఉన్నారు. మరి మనమందరం కూడా జ్ఞానస్నానం తీసుకున్న తరువాత క్రీస్తులో ఏకమవుతూ ఉన్నాం అన్నటువంటి సందేశాన్ని పోయిన వారం వింటూ ఉన్నాం. ఈ వారంలో పునీత పౌలు గారు చెప్పేటువంటి మాటలు సారాంశం ఏమనగా, క్రీస్తులో ఆ విధముగా ఐక్యమైనటువంటి మనము మన యొక్క ఐక్యతను చాటాలి. ఎందుకనగా క్రైస్తవునికి ఐక్యత అనేది ఒక కేంద్ర మూలముగా ఉంటూ ఉంది. మనమందరము ఒకే తండ్రిని ఆరాధిస్తూ ఉన్నాం, ఒకే శరీరంలో భాగస్థులుగా ఉంటూ ఉన్నాం, ఒకే ఆత్మను పొందుకుంటూ ఉన్నాం, ఒకే జ్ఞానస్నానము తీసుకుంటూ ఉన్నాం, ఒకే నిరీక్షణ యందు ఫలిస్తూ ఉన్నాం అన్నటువంటి దివ్య సందేశాన్ని పౌలు గారు చెప్పకనే చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఏకత్వంతో ఐకమత్యంతో మనమంతా కూడా ఉండాలి అన్నటువంటి గొప్ప సందేశాన్ని పునీత పౌలు గారు తను రాసినటువంటి ఈ లేఖనందు మనకందరికీ తెలియచేసినటువంటి గొప్ప సందేశం. అంతేకాకుండా ఈ యొక్క ఐక్యత అనేది, ఏకత్వం అనేది తండ్రితో, క్రీస్తుతో, పవిత్రాత్మతో మనమందరం కూడా కలిసి ఉండాలి అన్నటువంటి ఈ దివ్య సందేశము మనలో మనకు ఐక్యతను సూచిస్తుంది. అంతటితో పాటు మన యొక్క రక్షణకు ఉపకరిస్తూ ఉంది. ఒక వ్యక్తి రక్షింపబడాలి అని అంటే ఐక్యత కలిగి ఉండాలి, తన సంఘంలో ఉన్నటువంటి వారితో ఐక్యత కలిగి ఉండాలి. ఎందుకు అని అంటే తన సంఘంలో ఉన్నటువంటి వారు కూడా నీ వలె వారు క్రీస్తులో భాగస్థులవుతూ ఉన్నారు, శరీరంలో భాగస్థులవుతూ ఉన్నారు. కాబట్టి వారితో నువ్వు కలిసి నీ యొక్క ఐక్యతను చాటాలి. అప్పుడు అది యొక్క రక్షణకు ఉపకరిస్తుందని పౌలు గారు రెండవ పఠనం ద్వారా మనకు తెలియజేసినటువంటి శుభవర్తమానం.
మరి ఈరోజు మనం విన్నటువంటి సువిశేషంలో క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను శుభవార్త 6వ అధ్యాయము 1వ వచనం నుండి 15వ వచనం చదువుకొని ఉంటూ ఉన్నాం. ఈ యొక్క వాక్యాలలో క్రీస్తు ప్రభు నేనే జీవాహారం అనేటువంటి దివ్య సందేశాన్ని ఇవ్వటానికి ఇది ఒక ఆరంభము. ఈ రోజు నుండి గత వచ్చేటువంటి రాబోయేటువంటి 5 వారాల పాటు మనం ఈ యొక్క దివ్య సందేశాన్ని పవిత్ర సువిశేషం యోహాను గారు రాసినటువంటి సువిశేషం నుండి మనం చదువుకోబోతూ ఉన్నాం. 5 వారాల పాటు క్రీస్తు ప్రభు జీవాహారం అనేటువంటి ఆ యొక్క సందేశాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. అందులో మొదటి భాగంగా ఈరోజు మనం ఉన్నటువంటి సువిశేషంలో సంఘటన ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొదటి పట్టణంలో ఏ విధంగా అయితే ఎలీషా ప్రవక్త దగ్గరికి ఒక యువకుడు తనకు పండినటువంటి పంటలో కొన్ని రొట్టెలు తయారు చేసుకొని తన దగ్గరికి ప్రవక్త దగ్గరికి తీసుకుని వచ్చాడు. ఇక్కడ కూడా క్రీస్తు ప్రభు దగ్గరికి ఒక బాలుని దగ్గర ఉన్నటువంటి రొట్టెలను క్రీస్తు ప్రభు చెంతకు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఆంద్రేయ అనేటువంటి శిష్యుడు ఒక బాలుని వద్ద ఉన్నటువంటి 5 రొట్టెలను 2 చేపలను కనుగొని ప్రభు చెంతకు తీసుకొని వస్తాడు. అప్పుడు ఆంద్రేయ చెప్పేటువంటి మాటలు, ప్రభు ఇవి ఏమాత్రము సరిపోవు, మన దగ్గర ఉన్నటువంటి రొట్టెలు ఇంతమంది ప్రజలకు ఏ పాటి సరిపోవు అని చెప్పినప్పుడు ప్రభు వాటిని తీసుకొని రండి అని చెబుతూ ఉన్నాడు. ఇదే సారూప్యతను మొదటి పట్టణం కూడా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఒక శిష్యుడు, ఇదిగో మన దగ్గర ఉన్నటువంటి ఈ 20 రొట్టెలు 100 మందికి సరిపోవని చెప్పేటువంటి మాటలు కూడా మనకు స్ఫురణకు రావాలి. ఈ రెండింటి యొక్క సారూప్యత మనం గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఒక వ్యక్తి తన యొక్క అవిశ్వాసాన్ని, అపనమ్మకాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడో అవి ప్రభువు దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు, మొదటి పట్టణంలో ప్రభు దగ్గరికి తీసుకుని పోయినప్పుడు అద్భుత రీతిన అవి అభివృద్ధి చెందుతూ ఉన్నాయి, వృద్ధి చెందుతూ ఉన్నాయి. అనుకోని విధముగా అవి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా సరిపోయేటువంటి విధముగా ఉంటూ ఉన్నాయి అని మనకు తెలియజేస్తూ ఉంది. ఎప్పుడైతే మనకు ఉన్నదాన్ని ప్రభువు చెంతకు తీసుకుని వస్తామో అప్పుడు దానిని దేవుడు సమృద్ధి పరుస్తూ ఉన్నాడు, అధికం చేస్తూ ఉన్నాడు అన్నటువంటి విషయము మనకు అర్థమవుతుంది. అదేవిధముగా అసాధ్యము అనుకున్నది దేవుని చెంతకు తీసుకొని వచ్చినప్పుడు అది సుసాధ్యమవుతుంది అని క్రీస్తు ప్రభువు చెప్పకనే చెబుతూ ఉన్నాడు. మరి మన జీవితాల్లో కూడా అసాధ్యము కానటువంటి, అసాధ్యమైనటువంటి ఎన్నో విషయాలు ఉంటూ ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉంటూ ఉన్నాయి. మానవ మాత్రులంగా మనం సాధించలేనటువంటి సమస్యలు, పరిష్కరించుకునేటువంటి వ్యధలు, బాధలు ఎన్నో ఉంటూ ఉన్నాయి, కష్టాలు ఎన్నో ఉంటూ ఉన్నాయి. వాటన్నిటి కూడా ప్రభు చెంతకు తీసుకుని వచ్చినప్పుడు ఆ ప్రభువే వాటన్నిటికీ సమాధానం దయచేస్తాడు అన్నటువంటి విషయాన్ని మనకు ఈనాటి పఠనాలు చెబుతూ ఉన్నాయి.
చిట్ట చివరిగా క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు అంతమంది ప్రజానీకానికి 5,000 మందికి కేవలం 5 రొట్టెలతో 2 చేపలతో ఆహారాన్ని పంచి ఇవ్వడంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే, ఈ లోకంలో తాను ఈ లోకం వెలసింది వచ్చింది రక్షణను ఇవ్వటానికి, ఆత్మల రక్షణ కొరకు. కేవలం శారీరక ఆహారాన్ని, శారీరక ఆకలిని మాత్రం తీర్చడానికి కాదు, నేను వచ్చింది ఆత్మీయ ఆకలిని తీర్చడానికని ప్రభువు చెప్పేటువంటి మాటలు. కావున మనమందరం కూడా శారీరక ఆకలి కోసం, శారీరకంగా పొందేటువంటి మేలుల కోసం మాత్రమే కాకుండా ప్రభువు చెంతకు రక్షణ నిమిత్తమై మన యొక్క ఆత్మను రక్షింపబడాలనే ఉద్దేశంతో ప్రభు చెంతకు వద్దాం. ప్రభుని యొక్క దీవెనలు పొందుకుందాం.